మత్తయి సువార్త 5వ అధ్యాయము మొదటి 4 వచనాలు మనం చదువుకుందాం. ఆయన జనసమూహమును చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను: ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ప్రభునందు ప్రియులారా, మరి గత వారము యేసుక్రీస్తు వారు మరి బోధించినటువంటి ఆ కొండ మీద ప్రసంగం నుండి గత వారం మనం ప్రారంభించి కొన్ని విషయాలు మనము ధ్యానించుకుని ఉంటున్నాం. అలాగే ఈ దినాన్ని కూడా మరికొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం. గత వారము మరి ధన్యతల్లో మొదటి ధన్యతను మనం చూసాం, అవునా? సో ఈ ధన్యతలు అనేవి ప్రతి క్రైస్తవుడు కూడా కలిగి ఉండాలి. ఈ ధన్యతల ప్రకారము ప్రతి క్రైస్తవుడు కూడా జీవించాలి. ఈ ధన్యతలు క్రైస్తవుడికి క్రైస్తవుడు కాని వారికి మధ్య వ్యత్యాసాన్ని ఇవి చూపిస్తుంటున్నవి. ఈ ప్రతి క్రైస్తవుడు కూడా ఈ ధన్యతల్లోని ప్రతి లక్షణాన్ని కూడా కలిగి జీవించే వారిగా ఉండాలి. ఈ ధన్యతలే మరి విశ్వాసికి అవిశ్వాసికి మధ్య వ్యత్యాసాన్ని మనకు తెలియపరుస్తున్నాయి అనేటువంటి అనేక విషయాలు మనము చూస్తూ, ప్రాముఖ్యంగా ఇందులోనే భాగంగా ధన్యతలో మొదటి ధన్యతను గురించి మనము గత వారము బోధించుకున్నాం. ఈ వారము మరి రెండవ ధన్యతను మనం ధ్యానించుకుందాం. ఈ ధన్యతలో నేను నిన్నటి వారం కూడా చెప్పాను. ఈ ధన్యతలు ప్రాముఖ్యంగా ఇందులో చెప్పబడినటువంటి విషయాలు, అవునా, ఒక పరిశుద్ధాత్మని యొక్క సహాయం లేకుండా వీటిని అనుసరించడము సాధ్యం కాదు, అవునా? కాబట్టి నిన్న దినాన మనం చూసినటువంటి ఆ మొదటి ధన్యతను మనం గమనించినట్లయితే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని చూసాం. ఈ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని చెప్పినప్పుడు ఒక వ్యక్తి, అవునా, ఆత్మీయంగా నేను దరిద్రుడనుగా ఉన్నాను, దేవుడు లేనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నాను, దేవుడు లేనటువంటి జీవితము శూన్యము, దేవుడు లేనటువంటి జీవితము నిస్సహాయమైనటువంటి జీవితము, కాబట్టి నాకు రక్షకుడు అవసరము, రక్షకుడు లేకుండా నేను జీవించలేను అనేటువంటి దానిని గుర్తించినప్పుడు అతడు ఆత్మలో నేను దరిద్రుడిగా ఉన్నాను, నేను కొరత కలిగినటువంటి జీవితాన్ని జీవిస్తున్నాను అనేటువంటి దానిని అతడు గుర్తిస్తుంటున్నాడు. అటువంటి వారు ధన్యులు, వారిది పరలోక రాజ్యం వారిది అని బైబిల్ గ్రంథము అక్కడ చెప్పడము మనం చూసాం, అవునా? అందులోనే భాగంగా ఈ దినాన మరలా ధన్యతలోనే రెండవ ధన్యతను గురించి మనము ఈ దినాన ధ్యానించుకుందాం. రెండవ ధన్యతను గురించి మనము చూసినట్లయితే ఈ రెండవ ధన్యత 4వ వచనంలో చెప్పబడింది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
ప్రియులారా, చెప్పబడినటువంటి ఈ ధన్యతలన్నీ కూడా నేను గత వారంలో కూడా చెప్పాను. ఈ ధన్యతలు అనేటువంటివి ఏ ఒక్కరు కూడా, అవునా, ఈ శరీరానుసారముగా చేసేటువంటివి కాదు. ఇవి ఒక ఆత్మ సహాయ మూలంగానే చేయగలిగినటువంటివిగా ఉంటున్నాయి. కాబట్టి ఇందులోనే భాగంగా రెండవ ధన్యత, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని చెప్పబడుతుంటుంది. ప్రియులారా, ఇక్కడ దుఃఖపడువారు ధన్యులు అని చెప్పినప్పుడు ఈ దుఃఖము అనేటువంటిది శరీరానుసారమైనటువంటి దుఃఖం గురించి ఇక్కడ మాట్లాడటం లేదు. అవునా? ఈ లోకంలో ఎవరైనా చనిపోయినప్పుడు, లేదంటే మనం ఏదైనా కోల్పోయినప్పుడు, ఏదైనా బాధ కలిగినప్పుడు, పరిస్థితులు తారుమారైనప్పుడు, కష్టాలు ఎక్కువైనప్పుడు వచ్చేటువంటి దుఃఖం గురించి ఈ వచనము మాట్లాడుట లేదు. ఈ వచనము ప్రాముఖ్యంగా ఆత్మానుసారమైనటువంటి దుఃఖమును గురించి ఇక్కడ మాట్లాడుతుంటుంది. అవునా? స్పిరిచువల్ మోర్నింగ్, అవునా? ఆత్మానుసారమైనటువంటి దుఃఖం గురించి ఇక్కడ మాట్లాడుతుంది. ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ మూలంగా వెలుగును పొందుకున్నప్పుడు ఆ వ్యక్తి నేను ఆత్మలో దరిద్రుడుగా ఉన్నాను, నాకు రక్షకుడు అవసరం అనేటువంటి దానిని ఆ వ్యక్తి గుర్తిస్తుంటున్నాడు. తను నేను పాపిని అనేటువంటి దాన్ని గుర్తిస్తుంటున్నాడు. ఇంకా చెప్పాలంటే నేను చీకటిలో ఉన్నాను అనేటువంటి దానిని గుర్తిస్తుంటున్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో మనము గమనించినట్లయితే, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 3-4 వచనాల్లో మనము చదువుకున్నట్లయితే ఇలాగ చెప్పబడుతుంటున్నది. కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3-4 వచనాల్లో మనము చదివినట్లయితే, మా సువార్త మరుగు చేయబడిన యెడల నశించుచున్న వారి విషయంలోనే మరుగు చేయబడి ఉన్నది. దేవుని స్వరూపమైన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసెను. ప్రియులారా, మనం చదివినటువంటి ఈ వాక్య భాగంలో వాక్యము స్పష్టంగా చెప్తుంటుంది, ఈ యుగ సంబంధమైనటువంటి దేవత అవిశ్వాసులైనటువంటి వారి యొక్క మనోనేత్రాలకి గుడ్డితనం కలగజేసింది. అనగా వారు అంధకారంలో ఉన్నారు, వారు దేవునిని ఎరగనటువంటి వారిగా ఉంటున్నారు. కాబట్టి వారు దేవునిని ఎరగాలి అంటే మొదటగా వారికి వెలుగు అనేటువంటిది రావాలి. వారు చీకటిలో జీవిస్తుంటున్నారు, పాపపు జీవితం జీవిస్తుంటున్నారు, పతనమైనటువంటి జీవితంలో వారు ఉంటున్నారు. కాబట్టి ఆ చీకటిలో ఉన్నటువంటి ఆ జీవితము వారు మరి ఆ చీకటిలోంచి బయటికి రావాలి అంటే వారు మొదటగా వెలుగును పొందుకోవాలి. కనుక ఈ వెలుగు అనేటువంటిది పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలో, ఒక వ్యక్తికి క్రియ జరిగించినప్పుడు, ఒక వ్యక్తిలో క్రియ జరిగించినప్పుడు అతడు అక్కడ వెలుగును పొందుకుంటున్నాడు. తద్వారా అతడు నేను ఆత్మలో దరిద్రుడను అని గుర్తిస్తుంటున్నాడు. ఆత్మలో దరిద్రుడను అని ఆ వ్యక్తి గుర్తించిన తర్వాత తన యొక్క స్థాయి, తన యొక్క స్థితిని బట్టి అతడు ఏమవుతుందంటే దుఃఖిస్తుంటున్నాడు. ప్రియులారా, ఇక్కడ రెండు విషయాలు మనము జ్ఞాపకం చేసుకోవాలి చూడండి. ఒక వ్యక్తి దేవుడు ఎవరు అనేటువంటి దానిని, అవునా, ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిని సంధించినప్పుడు, ఒక వ్యక్తిలో కార్యం జరిగించినప్పుడు మొదటగా అక్కడ ఆ దేవుడు ఒకరున్నారు, రక్షణను ఏర్పరిచాడు అనేటువంటి దాన్ని అక్కడ గుర్తిస్తున్నాడు. తర్వాత రక్షణ ఇవ్వడానికి క్రియ చేస్తున్నది దేవుడు, నా కోసం దేవుడు క్రియ చేస్తున్నాడు అనేటువంటి దానిని కూడా అతడు గుర్తిస్తాడు. తర్వాత రెండవదిగా ఇక్కడ నాకు రక్షణ అవసరము, నేను పాపిని అని గుర్తిస్తుంటున్నాడు. ఈ రెండు లేకుండా ఎవరు కూడా దేవుని దగ్గరికి రాలేరు. ప్రియులారా, ఈ దినాన అనేక మంది బాప్తిస్మం తీసుకొని ప్రభు బల్లలో పాలు పంపులు పొందేవారు ఉంటున్నారు. అయితే ప్రియులారా, వారి విషయంలో మనం గమనించినట్లయితే చాలా మంది జీవితాల్లో బాప్తిస్మం తీసుకునే వారిగా ఉన్నా పరిశుద్ధాత్మ ఆ దేవుని యొక్క క్రియ లేనటువంటి వారిగా జీవిస్తుంటున్నారు. ఈ దినాన అనేక మంది ఎందుకు ఒక వ్యక్తితో ఇంకొక వ్యక్తి గొడవ పడినప్పటికీ సమాధానం లేని స్థితిలో ఉంటున్నాడు, వ్యక్తిగతంగా సమాధానం లేదు. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా లోకంలో మనం చూసినట్లయితే పేరుకు మాత్రం బాప్తీసం తీసుకున్న వాళ్ళుగా ఉంటున్నారు, రక్షణ పొందిన వాళ్ళుగా కనిపిస్తుంటున్నారు. కానీ ప్రియులారా, వాళ్ళ యొక్క అంతరంగంలో ఈ యొక్క మార్పు అనేటువంటి, ఈ దుఃఖం అనేటువంటిది చాలా మంది జీవితాల్లో ఈ రోజుల్లో మనము చూడలేకపోతుంటున్నాం. అవునా? ఈవెన్ వారు చేసినటువంటి ఏదైనా తప్పిదం విషయంలో కానివ్వండి, పొరపాటు విషయంలో కానివ్వండి, పాపం విషయంలో కానివ్వండి, వాళ్ళను వాళ్ళు సరి చేసుకునే వారుగా ఉంటున్నారు కానీ, వాళ్ళను వాళ్ళు కవర్ చేసుకునే వాళ్ళుగానే ఉంటున్నారు. కానీ నేను పాపిని, నేను దేవునికి వ్యతిరేకంగా నడుచుకున్నాను, ఇతరులకు వ్యతిరేకంగా నడుచుకున్నాను అనేటువంటి దానిని గుర్తించినటువంటి వారిగా ఉంటున్నారు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఈ మారు మనసు ప్రాముఖ్యంగా ఈ యొక్క దుఃఖము అనేటువంటి దాన్ని మనము గమనించినట్లయితే దీనికి మంచి ఉదాహరణ పెంతెకొస్తు పండుగ దినాన మరి పేతురు ప్రసంగించినటువంటి సమయంలో అక్కడ జరిగినటువంటి సంభవాన్ని మనము గమనించినట్లయితే ప్రియులారా, అక్కడ ఏమైందంటే వాళ్ళ యొక్క కన్నులు తెరవబడినాయి. అవునా? వారి యొక్క కన్నులు తెరవబడ్డాయి. అందుకే వారు అక్కడ ఆ పేతురు యోహానులను చూసి వారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏమంటే ఇలా చెప్తున్నారు, మేము ఏమి చేయాలి అని అడుగుతుంటున్నారు. ప్రియులారా, అంటే వాళ్ళ హృదయములో నొచ్చుకుంది అనమాట. అంటే ఏదో ఒక క్రియ జరగడం అనేటువంటి దానిని వాళ్ళు స్పష్టంగా గుర్తిస్తుంటున్నారు, గ్రహిస్తుంటున్నారు. అందుకే ఆ మార్పు, మారు మనస్సు అనేటువంటి ప్రక్రియను అక్కడ మనం చూడొచ్చు. అవునా? సో ఇదే ప్రజలే యేసుక్రీస్తు వారిని ఆ సిలువకు వేసేటువంటి సమయంలో మనం గమనించినట్లయితే, పిలాతు అడుగుతున్నటువంటి సమయంలో వాడుక చొప్పున ఎవరిని విడుదల చేయాలని అడిగినప్పుడు వాస్తవంగా ఏ తప్పు చేయని, ఏ దోషం చేయని యేసుని విడుదల చేయాలి అని కోరుకోవాల్సింది బదులుగా యేసైని సిలువ వేయండి, యేసైని సిలువ వేయండి అని మరీ గట్టిగా జనులు అక్కడ కేకలు వేసినట్లుగా మనం చూడొచ్చు. ప్రియులరా, ఇక్కడ ఆ యేసుని సిలువ వేయండి, చంపండి అని అరిచినటువంటి, కేకలు పెట్టినటువంటి అదే ప్రజలే ఇప్పుడు పేతురు ప్రసంగించినప్పుడు ఆ ప్రజల యొక్క మనస్తత్వాన్ని మనం గుర్తిస్తే, ఆ ప్రజల యొక్క పరిస్థితిని గ్రహిస్తే, అక్కడ కఠినముగా ప్రవర్తించిన కఠిన హృదయులుగా ఉన్నటువంటి ఈ ప్రజలు ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు అడుగుతుంటున్నారు, అయ్యా రక్షణ పొందడానికి మేము ఏం చేయాలి అని అడుగుతుంటున్నారు. అవునా? రక్షణ పొందడానికి మేము ఏం చేయాలి అంటున్నారు. అవునా? ప్రియులరా, ఈ యొక్క ఇక్కడ మనం గమనించినట్లయితే యేసయ్య కూడా దుఃఖించినట్లుగా మనం చూడొచ్చు. అవునా? కారణం ఏంటంటే శాస్త్రులు, పరిసయ్యులు వాళ్ళని చూసి యేసయ్య కూడా తనలో తాను దుఃఖించినట్లుగా మనం చూడొచ్చు. అవునా? అయితే ప్రియులరా, ఇక్కడ ఈ పెంతెకొస్తు దినమున జరిగినటువంటి సంభవాన్ని మనం గమనించినట్లయితే వారి హృదయంలో నొచ్చుకున్నారు. అంటే వాళ్ళు ఏదో ఒక క్రియ జరగడము వారు గ్రహించారు, వారు గుర్తెరిగారు. అందుకే ఒక మాటలో చెప్పాలంటే ఆ యొక్క గిల్టీ, అవునా, ఆ యొక్క దోషారోపణను వాళ్ళు గుర్తిస్తుంటున్నారు. ఏదో ఆ తెలియనటువంటి ఒక కార్యం జరగడము వారు గుర్తిస్తుంటున్నారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక మార్గమును వెతుకుతుంటున్నారండి. ఒక మార్గమును వెతుకుతున్నట్లుగా మనం చూడొచ్చు. ఇదే కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినట్లయితే, అవునా, ఇక్కడ ఒక మాట చెప్పబడుతుంది చూడండి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగజేయును. ఈ మారు మనస్సు ఆ దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యములో పౌలు స్పష్టంగా చెప్తుంటున్నాడు. ఏమంటున్నాడంటే దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగజేయును అని చెప్తుంది వాక్యం. అవునా? దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం, దైవికమైనటువంటి దుఃఖం అదేం చేస్తుందంట, ఒక వ్యక్తిని మారు మనస్సులోనికి నడిపిస్తుంది అని వాక్యం చెప్తుంటుంది. అవునా? సో కాబట్టి ఇక్కడ దీనికి రెండు ఉదాహరణలు మనం చూసినట్లయితే, ఈ దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము మారు మనసులోనికి నడిపించింది అనుటకు ఉదాహరణను మనం గమనించినట్లయితే పౌలును బెస్ట్ ఎగ్జాంపుల్ గా, ఉదాహరణగా మనం చూడవచ్చు. రెండవది ఇక్కడ శరీరానుసారమైన లేకుంటే లోక సంబంధమైనటువంటి దుఃఖము మరణము కలగజేస్తుంది అన్నదానికి ఉదాహరణగా మనము ఆ యొక్క యూదా ఇస్కరియోతును మనం చూడొచ్చు. అవునా? యూదా ఇస్కరియోతు లోకానుసారమైనటువంటి దుఃఖాన్ని అతను కలిగి ఉన్నాడు కాబట్టి ఆ దుఃఖ విషయంలో దానిని కంట్రోల్ చేసుకోలేక, దానిని సరి చేసుకోలేక అతను ఏమయ్యాడంటే వెళ్ళి ఆయన ఉరి పెట్టుకుని చనిపోయినట్లుగా మనం చూడొచ్చు. అవునా? కాబట్టి దైవ చిత్తానుసారమైన దైవికమైనటువంటి దుఃఖము ఒక వ్యక్తిని ఏం చేస్తుందంటే మారు మనసులోనికి నడిపిస్తూ ఉంటుంది. అనగా ఇక్కడ ఆ ప్రజల్లో ఏదో వారికి కట్ చేసినట్టుగా, ఏదో వారి నుంచి తొలగిపోయినట్లుగా వారికి అనిపిస్తూ ఉంటుంది. అవునా? సో పాత నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 6వ వచనంలో మనము గమనించినట్లయితే ఇలాగ చెప్పబడుతుంది చూడండి. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 6వ వచనంలో మనం గమనించినట్లయితే, మరియు నీవు బ్రతుకుటకై నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ దేవుడైన యెహోవాను ప్రేమించినట్లు నీ దేవుడైన యెహోవా తనకు లోబడుటకు నీ పూర్ణ హృదయమునకును నీ సంతతి వారి హృదయమునకును సున్నతి చేయును. ఇక్కడ సున్నతి గురించి మాట్లాడుతుంటుంది. ప్రియులారా, ఈ సున్నతి గురించి మనము గమనించినట్లయితే ఆ పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలకి సున్నతి చేయబడము మనం చూడొచ్చు. ఈ సున్నతి చేయబడినప్పుడు ఏమవుతుందంటే వారి యొక్క గోప్యాంగ చర్మం అనగా కొంత ఆ యొక్క చర్మమును కట్ చేయడము మనం చూడొచ్చు. అవునా? అది అలాగా కట్ చేయబడము మనం చూడొచ్చు. అయితే ఇది కొత్త నిబంధన కాలంలో జీవిస్తున్నటువంటి మనము, అవునా, మన హృదయంలో కూడా అలాంటి మరి ప్రక్రియనే జరగడం జరిగింది. అదేంటంటే ఆ యొక్క సున్నతి ఏ విధంగా అయితే మరి ఆ పాత నిబంధన కాలంలో చేయబడుతుందో, ఈ దినాన మనకు కూడా ఆ పాత నిబంధనలో ఏ విధంగా అయితే గోప్యాంగ చర్మం అనేటువంటిది కట్ చేయబడుతుందో, ఈ దినాన మన యొక్క హృదయంలో కూడా, మన యొక్క అంతరంగంలో కూడా ఈ యొక్క సున్నతి ప్రక్రియనే జరిగింది. అంటే ఏ విధంగా అయితే గోప్యాంగ చర్మం అనేటువంటిది కట్ చేయబడుతుందో, మన హృదయంలో నుంచి ఈ పాపం అనేటువంటిది కూడా కట్ చేయబడుతుంటుంది. అవునా? కట్ చేయబడుతుంటుంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ దుఃఖపడువారు ధన్యులు అని చెప్పినప్పుడు ఈ దుఃఖము లోకానుసారమైన దుఃఖం కాదు, శరీరానుసారమైన దుఃఖం కాదు. మనం ఏదైనా కోల్పోయినప్పుడో, లేకుంటే ఎవరైనా చనిపోయినప్పుడో, ఏదైనా బాధ కలిగినప్పుడో వచ్చేటువంటి దుఃఖం గురించి ఇక్కడ మాట్లాడడం లేదు. కానీ ఇక్కడ దైవికమైనటువంటి దుఃఖం, ఒక వ్యక్తి మీద పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క వెలుగును నింపినప్పుడు ఆ వెలుగులోనే అతడు, నేను ఆత్మలో రక్షణ లేని వానిగా ఉన్నాను, రక్షకుడు లేనటువంటి జీవితాన్ని నేను, ఖాళీ జీవితాన్ని నేను జీవిస్తున్నాను, అంధకార జీవితాన్ని నేను జీవిస్తున్నాను అని ఒక వ్యక్తి గుర్తించినప్పుడు, ఆ వ్యక్తికి ఆ వెలుగు అనేటువంటిది ప్రకాశించబడినప్పుడు, నేను ఆత్మలో లేమి కలిగిన వానిగా, రక్షకుడు లేని జీవితం జీవించాను, ఈ జీవితం శూన్యము, ఇది నరకానికి వెళ్తుంది, ఈ జీవితం అనేటువంటిది పనికిరానిదిగా మిగిలిపోతుంది అనేటువంటి దాన్ని గుర్తిస్తున్నప్పుడు ఆ వ్యక్తిని చూసి యేసయ్య మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, అలాంటి వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అంటున్నాడు.
ఒక వ్యక్తిలో, ఏ వ్యక్తిలోనైతే ఈ యొక్క ఆత్మలో నేను దీనుడను, ఆత్మలో నేను దరిద్రుడను, దేవుడు లేనటువంటి జీవితాన్ని నేను కలిగి ఉన్నాను అనేటువంటి దానిని అతడు గుర్తించినప్పుడు ఏమవుతుందంటే అతనిలో ఒక దైవికమైనటువంటి దుఃఖం అనేటువంటిది ఏర్పడుతుంది. అయ్యో, నేను ఇలాంటి జీవితం జీవిస్తుంటున్నానే, నేను రక్షకుడు లేనటువంటి జీవితాన్ని జీవిస్తే, ఈ జీవితం ఇలాగే కొనసాగితే, ఈ జీవితం ఒక దినాన అంతమైతే, అది మరణం తర్వాత అది ఎటు వెళ్తుందో నిరీక్షణ లేనటువంటి స్థితి, ఎక్కడికి వెళ్తుందో అనేటువంటి పరిస్థితి. కాబట్టి ప్రియులరా, దాని గురించి ఆ వ్యక్తి దైవికమైనటువంటి దుఃఖము అతనిలో కలిగినప్పుడు ఆ దుఃఖము ఏం చేస్తుందంటే అతన్ని మారు మనస్సులోనికి నడిపిస్తుంటుంది. అవునా? మారు మనసులోనికి నడిపిస్తుంటుంది. అందుకే అక్కడ చదవబడినటువంటి ఆ యొక్క వాక్య భాగంలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయంలోని ఆ చదవబడినటువంటి ఆ వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే దుఃఖపడువారు ధన్యులు అన ఎవరైతే ఆ దుఃఖాన్ని కలిగి ఉంటారో, ఆ దుఃఖాన్ని గుర్తెరుగుతారో వారిని చూసి యేసయ్య అంటున్నాడు, మీరు ధన్యులు అంటున్నారు. ఎందుకు తెలుసా? దాన్ని ఒక వ్యక్తి గుర్తించినప్పుడు, అవునా, ఆ యొక్క వ్యక్తి యొక్క పరిస్థితిని గుర్తెరిగినప్పుడు నువ్వు ధన్యుడు అని మాట్లాడుతూ నువ్వు ఏమవుతావంట, ఓదార్చబడతావు అని వాక్యం చెప్తుంటుంది. కాబట్టి ప్రియులరా, ఇక్కడ దుఃఖము అని చెప్పినప్పుడు శరీరానుసారమైన దుఃఖం కాదు, ఇది దైవికమైన దుఃఖం, ఆత్మానుసారమైనటువంటి దుఃఖం, మన హృదయంలో కలిగేటువంటి దుఃఖం గురించి ఇది మాట్లాడుతుంటుంది. అవునా? కాబట్టి ఇది ఈ లోకంలో కలిగేటువంటి శరీరానుసారమైనటువంటి బాధల గురించి, లేకుంటే ఇంకొక లోకానుసారమైనటువంటి దుఃఖం గురించి ఇది మాట్లాడట్లేదు. ఇది ఆత్మానుసారమైనటువంటి దుఃఖం, అవునా, దైవికమైనటువంటి దుఃఖం. ఈ దుఃఖాన్ని మనం గుర్తెరిగినప్పుడు ప్రియులరా, మనం ఏమవుతామంట, మనం ధన్యులము, మనము ఓదార్చబడతాము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంటుంది. కాబట్టి ప్రియులరా, దేవుని పిల్లలమైనటువంటి మనం ఏదైనా గుర్తించాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయం ఏంటంటే, గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో మనము గమనించినట్లయితే ఇలా చెప్పబడుతుంది చూడండి. 13 నుంచి మనము చదివినట్లయితే 6:13, అయితే వారు సున్నతి పొందిన వారైనను ధర్మశాస్త్రమును ఆచరింపరు, తాము మీ శరీర విషయమందు అతిశయించు నిమిత్తము మీరు సున్నతి పొందవలెనని కోరుచున్నారు. అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవును గాక. దాని వలన నాకు లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. క్రొత్త సృష్టి పొందుటయే గాని సున్నతి పొందుట ఎందేమి లేదు, పొందకపోవుట ఎందేమి లేదు. ప్రియులారా, ఇక్కడ దావీదు చెప్తున్నటువంటి సారీ, ఇక పౌలు చెప్తున్నటువంటి మాట మనం ఇక్కడ గమనించినట్లయితే, ఈ కొత్త నిబంధన కాలంలో జీవిస్తున్నటువంటి మనము సున్నతి పొందుట ఎందేమి, పొందినా పొందకపోయినా దానివల్ల వచ్చేటువంటి నష్టం ఏం లేదు. కానీ ప్రియులారా, ఒక వ్యక్తిలో దైవికమైనటువంటి దుఃఖం మొదలైతే అట్లాంటి వారు ధన్యులు, వారు ఓదార్చబడతారని వాక్యం చెప్తుంటుంది. కాబట్టి మనల్ని ఓదార్చే దేవుడు, మనల్ని రక్షణలోనికి నడిపించేటువంటి దేవుడు, ఆ దేవునిని కలిగి మనం జీవించుదాం. ఆ దేవుని కొరకు మనం జీవించుదాం. అట్టి దీవెన దేవుడు మనందరికీ దయచేయును గాక. తల వంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. దైవికమైనటువంటి దుఃఖము మారు మనసు కలుగజేస్తుందని వాక్యంలో సెలవిచ్చారు. అవును తండ్రి, ఈ దినాన మేమందరం కూడా అయా పాపులమని గుర్తించి, ఇదిగో మేము అంధకారంలో జీవిస్తున్నాం అనేటువంటి దాన్ని గుర్తెరుగునట్లుగా మీ వెలుగు మా పైన ప్రకాశింపజేసి తండ్రి, అయ్యా మేము ఆత్మలో దరిద్రము, ఆత్మలో కొరత కలిగినటువంటి వాళ్ళము, ఆత్మలో రక్షకుడు లేనటువంటి జీవితం, శూన్యము కలిగిన జీవితం జీవిస్తున్నామని మేము గుర్తెరగడానికి అయ్యా మీ యొక్క వెలుగును మా పైన ప్రకాశింపజేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఇదిగో తండ్రి, మాకు పరలోక రాజ్యం సిద్ధపరిచినందుకు వందనాలు. ఇదిగో దైవికమైనటువంటి దుఃఖము మారు మనసులోనికి నడిపిస్తుందని వాక్యంలో సెలవిచ్చినట్లుగా ఇదిగో తండ్రి, మరి మేము మారు మనసు పొందే వారికి ఉండడానికి సహాయం చేయండి. ఇదిగో నిజమైనటువంటి మారు మనసు ఏంటో మేము తెలుసుకొని ప్రభా ప్రకారం నడుచుకునేటువంటి వారిగా ఉండడానికి ప్రతి వారికి మీరు కృప అనుగ్రహించమని, మీ యొక్క పరిశుద్ధాత్మ సహాయం మాకు అందరికీ దయచేయమని మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఈ వాక్య వర్తమానాన్ని ప్రతి ఒక్కరిలో దీవించమని ఫలింపచేయమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచుంటున్నాం పరమ తండ్రి.